Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. అయితే kalvakuntla kavitha గారు చేసింది గింతంత, చేసింది గోరంత అయితే చెప్పుకున్నది కొండంత అనే విధంగా కనబడుతూ ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఏ పని చేసినా కానీ పబ్లిసిటీ, మనం చేసింది గోరంత ఉంటుంది, కానీ మనం చెప్పుకునేది మాత్రం కొండంత అన్నట్టుగా పబ్లిసిటీ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, వీడియోను చివరిదాకా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే kalvakuntla kavitha 72 గంటల దీక్ష కోసం పూనుకున్నది తెలిసిన విషయమే. అయితే kalvakuntla kavitha ఈ దీక్ష చేయకపోగా ఈమె పబ్లిసిటీ ఏ విధంగా ఉందంటే, తెలంగాణ ప్రజలు నిజంగా అమ్మో మా కోసం దీక్ష చేస్తుంది, మా బీసీల పక్షాన దీక్ష చేస్తుంది అనే విధంగా చేసే విధంగా ఈమె పబ్లిసిటీ ఉన్నది. ఆ పబ్లిసిటీ ఏ విధంగా ఉందంటే మీకు ఒకసారి తెలిపే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఒక నిజంగా జాగృతి అధ్యక్షులు, జాగృతి నాయకులను, జాగృతి కార్యకర్తలను నిండా ముంచి 15 సంవత్సరాలు దాదాపుగా ఎంబడి దింపుకొని కనీసం వాళ్ళకు ఎలాంటి పదవులు ఇవ్వకుండా, ఎలాంటి ఇంక్రిమెంట్ అంటే రాజకీయంగా ఎలాంటి భవిష్యత్తు ఇవ్వకుండా వాళ్ళను కుటుంబానికి దూరంగా ఉంచి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళను పోస్టులు అమ్ముకొని, వాళ్ళ ఉద్యోగాలు అమ్ముకొని, నిజంగా వాళ్ళు ఎవరైతే జాగృతి కార్యకర్తలకి పోస్ట్ కావాలని వచ్చిరో వాళ్ళ దగ్గరనే డబ్బులు తీసుకొని వేరేటోళ్ళకి పెట్టించి ఇలాంటి అరాచకాలు చేసి పిఎల ద్వారా ఎన్నో అరాచకాలు చేసి మనం అనేక మంది తీసినాం. అయితే kalvakuntla kavitha 72 గంటల దీక్షను నిజంగా ఏ బీసీ నాయకుడు కూడా, అసలు ఈమె బీసీ కాదు, ఈమె బీసీ ఉద్యమానికి మాకు సంబంధమే లేదు, కానీ బీసీలు కూడా ఇంత పబ్లిసిటీ చేసుకోరేమో అనిపించింది. ఒకసారి ఇది చూస్తే నవ్వొస్తుంది, ఇక మామూలు నవ్వు రాదు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం ఎంత ఘోరం అంటే. ఇగో ఇది ఎక్కడనో కాదు, కరీంనగర్ జిల్లాకు సంబంధించి, అంటే ఎక్కడెక్కడో హైదరాబాద్లో చేస్తే జిల్లాల వ్యాప్తంగా అంటే ఈ రకంగా ఖర్చు పెడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించరు. మన మీద, తెలంగాణ ప్రజల మీద ఎంత ఏ పార్టీ సొమ్ము దోచిరు, ఏ పార్టీ ఖర్చు పెడుతు, ఏ బీసీ నాయకుడైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పబ్లిసిటీ ఈ రకంగా చేసిన దాఖలాలు ఉన్నాయా? మన ఉద్యమం కోసం, మన బీసీ ఉద్యమం కోసం బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మేము బీసీ ఉద్యమాలు చేస్తున్నారని ఈ రకంగా ఎప్పుడన్నా పబ్లిసిటీ చేసిరా? ఎవరు కూడా చేయలే. 9.5 సంవత్సరాలు అరాచకం చేసి, విధ్వంసం చేసి ఎందుకంటే దోషిన సొమ్ము అంత ఉంది కదా, దోషిన సొమ్ము మొత్తం ఇప్పుడు లక్షల కోట్లు అప్పైంది అప్పైంది అని చెప్తున్నాం కదా, ఆ దోషిన సొమ్ము అంతా వీళ్ళ దగ్గరనే ఉంది. తెలంగాణ ప్రజల మీద దోషిన సొమ్ము మొత్తం వీళ్ళ దగ్గరనే ఉంది. ఇది ఎట్లా ఖర్చు పెట్టాలో అర్థం కాక పబ్లిసిటీ ఖర్చు పెడుతున్నాను. అప్పుడు అధికారంలో ఉండగా పేపర్లకు పెద్ద పెద్ద పేపర్లు యాడిచ్చి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, కటౌట్లు ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద కటౌట్లు కట్టి నిజంగా ఆ రకంగా చూపెట్టి ఇలా అహంకారాన్ని, కులాహంకారం, ముఖ్యంగా కులాహంకారం అంటారు దీన్ని, దొరల పోకడ అంటారు చూసినావా, దొరల పోకడను ఇప్పుడు ఏ రకంగా చూపిస్తుంది అంటే ఒకసారి చూడు. ఇది కరీంనగర్ జిల్లాలో ఓ మిత్రుడు మనకు చెప్పిండు, ఆయన వాయిస్ కూడా ఉంటుంది, మిత్రుడు చెప్పిండు. గతంలో మనం చాలా చాలా విషయాలు కూడా వెలుగులో తీసినాం కదా కవితకు సంబంధించి. ఈ రకంగా పబ్లిసిటీ చేసి అసలు బీసీలకు నీకు ఉద్యమానికి సంబంధమే, బీసీ ఉద్యమానికి నీకేం సంబంధం? ఒక్క బీసీ నాయకుడిని ముందర పెట్టకుండా నువ్వు బీసీ ఉద్యమం చేస్తున్నాను ముందుకు వచ్చుడేంది? నువ్వు బీసీ ఉద్యమం చేసుడేంది? బీసీలకు మద్దతు తెలపడం పోయి నువ్వు బీసీ ఉద్యమం గురించి బీసీ అంటే తెలంగాణ ఉద్యమం అనుకుంటున్నావు, నీకు ఏ ఉద్యమం చేయాలనో ఏ ఉద్యమం చేయొద్దో అర్థమవుతలేదు. మీ కనీసం మీ తండ్రికి దగ్గర ఉన్నా చెప్తుండే కావచ్చు, బిడ్డ మరి మనం బీసీలం కాదు, బీసీలను అణగదొక్క వేయబడుతున్న వాళ్ళం, అగ్రకులాలు అంటారు మనల్ని, అగ్రకులాల వల్ల మనం వాళ్ళని ఎప్పుడు కానీ వాళ్ళని మోచేతి నీళ్ళు మన మోచేతి నీళ్ళు వాళ్ళు తాగాలనే విధంగా మనం వాళ్ళని చూసినాం తప్పితే ఏ రోజు కూడా మనల్ని వాళ్ళను బానిసలుగా చూసినాం తప్పితే వాళ్ళని ఎప్పుడు కూడా లీడర్లుగా చూడలే అని చెప్తుండే. కానీ నువ్వు అక్కడ దగ్గర ఉంటున్నట్టు నువ్వు ఒకసారి చూద్దాం వీడియో.
అగ్రకుల వర్గాలు ఈరోజు బీసీ బిల్లు సాధన గురించి 72 గంటల
ఏమనున్నది తెలుసా? బీసీ బిల్లు సాధన కోసం 72 గంటల నిరాహార దీక్ష, ఇంకా టైము ప్లేసు.
నిరాహార దీక్ష చేస్తా అని చెప్పిన కవితక్క ఆగస్టు 4, 5, 6, 7 తారీఖులలో 72 గంటలు చేస్తా అని చెప్పేసి కనీసం 7 గంటలు కూడా చేయకుండా వారి ఉనికి చాటుకోవడానికి ఇలాంటి ప్రచారాలు అంగు ఆర్భాట్లు చేస్తూ ఉన్నారు. రైలు రోకో చేస్తామని చెప్పేసి దక్కన్ నుంచి ఢిల్లీ వరకు కూడా రైలు పయ్యని తిరగనీయమని చెప్పేసి వారు ఈరోజు అది కూడా చేయలేదు. అది హాస్పిటల్ కానీ ఇంట్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ చేస్తా అని చెప్పి ఎక్కడ కూడా చేయకుండా బీసీలను వంచడానికి ఈ బీసీ వాదాన్ని ఎత్తుకున్న అగ్రకుల వర్గాల నుంచి మోసపోవద్దని నేను తెలియజేస్తా ఉన్నాను. అగ్రకుల వర్ణ.
ఇది అసలు బీసీ ఉద్యమానికి నీకేం సంబంధం? ఈ డబ్బులు ఈ ఖర్చు అంతా విపరీతమైన ఖర్చు పెడతావు నువ్వు బీసీ ఉద్యమం కోసం కాదు, నీ పబ్లిసిటీ కోసం, నీ ఉనికిని చాటుకోవడం కోసం ఇంతగానో ఖర్చు పెడతా ఉన్నావు. ఈ సొమ్మంతా ఎవరిది? అసలు నీకు ఒక సొంత ఇల్లు లేకపోయే, నీకు సొంత ఇల్లే లేకపోయే, తెలంగాణ వచ్చిన కొత్తలో నీకు సొంత ఇల్లే లేకపోయే, ఆ రోజు సొంత ఇల్లు లేదు అని నిజంగా పేద బిడ్డను అని చెప్పిన నువ్వు బూర్జ్ ఖలీఫాలో ఇల్లు ఎక్కంచాలి వచ్చింది నీకు, ఇవన్నీ పైసలు ఎక్కంచాలి వచ్చినాయి, బూర్జ్ ఖలీఫాలో ఇల్లు ఎక్కంచాలి వచ్చింది, 72 లక్షల వాచ్ ఎక్కంచాలి వచ్చింది, ఇవన్నీ ఎక్కంచాలి వచ్చినాయి. మా సొమ్ము కాదా? తెలంగాణ ప్రజల మీద దోచిన సొమ్మంతా కాదా ఇదంతా? లిక్కర్ స్కామ్లో దాదాపుగా 300 కోట్ల స్కామ్ జరిగిందని అరెస్ట్ అయ్యి చిప్పకూడదని వచ్చి నువ్వు ఈరోజు ఆ సొమ్మునంతా బయటకు తీసే కార్యక్రమంలో ఈ ఉద్యమాలు చేస్తా ఉన్నావు, పబ్లిసిటీ చేస్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తున్నా, జాగృతి పేరిట ఎవరైతే పని చేస్తా ఉన్నారో వాళ్ళు నెల నెల జీతం మాట్లాడుకోని, నెల నెల జీతం మాట్లాడుకొని, నెలకింత మాట్లాడుకొని మిమ్మల్ని లీడర్ అయ్యేది మరో షర్మిల అయితే తప్పితే, వైఎస్ షర్మిల అయితే తప్పితే, ఈ వైఎస్ షర్మిలకు ఈమెకు తేడా అయింది, అసలు వైఎస్ షర్మిల ఎందుకైతే ఊకే అని చెప్తున్నాం కదా, ఆమెకు సంబంధించింది కూడా ఆ విషయాలు కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా కాంబినేషన్ సేమ్ ఉన్నది. ఆ విషయాలు కూడా నేను మరో వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి బీసీ ఉద్యమం చేస్తున్నా, ఏ ఉద్యమాలు చేస్తున్నా జాగృతి నాయకులకు నేను ఒకటే, కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, నెల నెల జీతం మాట్లాడుకోరి. ఎందుకంటే మీ మంచి కోసమే చెప్తున్నా. ఈమె మిమ్మల్ని నాయకులను చేయదు, మిమ్మల్ని ఏం కూడా చేయదు, మిమ్మల్ని వాడుకొని బ్రష్ చాప రాకినట్టు రాకి, చాపపుట్టు రాకినట్టు రాకి మిమ్మల్ని బయట వారిస్తే తప్పితే. ఎందుకంటే గత 15 సంవత్సరాల కింద వీళ్ళు 15 సంవత్సరాలుగా చేసిన పోరాటం చేసి వీళ్ళ కోసం అర్ధరాత్రి అంగీలు లేకుండా జెండాలు మోసిన కార్యకర్తలు కొట్టి జిందాబాద్ కొట్టిన కార్యకర్తల బతికే పాట అయిందో మనం చూసినాం. సంగ్రామ్ సింగ్ ఉన్నాడు కదా, చూసినాం. అలాంటప్పుడు మిమ్మల్ని ఏం బాగుపరుస్తుంది? ఇప్పుడు తెలంగాణలో అసలు ముఖ్యంగా బీసీ ఉద్యమం లేవెత్తిన నేపథ్యంలో ఈమె ఏమున్నది? ఈమె బీసీ కాదు, ఈమె కత్తి కాదు, మెడ కాదు అన్నట్టున్నది ఇప్పుడు. దయచేసి మిత్రులారా, ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ విషయంలో కూడా ఎక్కడ కూడా మోసపోవద్దు. ఈ ఉద్యమాలు వీళ్ళ ఉద్యమాలను అణిచివేయడం, ఉద్యమాలను పక్కదారి పట్టించడం, ఉద్యమాలను డైవర్ట్ చేసి ఉద్యమాలను వీళ్ళ వైపు తిప్పుకోవడం వీళ్ళ వెన్నతో పెట్టిన విద్య. ఈ విద్యలో మనం బలహీనపడి మనం వీళ్ళ దారిలో పడద్దు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.